హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈ రోజు నేను చూపిస్తున్న వీడియో ఏమిటంటే మీకు దీపం చూపిస్తున్నానండి. సిల్వర్ లో గ్లాస్ వస్తుంది అన్నమాట. మధ్యలో దీపం చూపిస్తున్నాను చూడండి, బాగుంటదండి. ఇది 92 వస్తుందండి మీకు, నార్మల్ కాదు. మధ్యలో గ్లాస్ వచ్చి మీకు లోపల దీపం వస్తుంది అనమాట, బాగుంటదండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇది హెవీ వెయిటే వస్తుందండి. అంటే ఇది చూడండి, మధ్యలో గ్లాస్ వచ్చినా కానీ వెయిట్ వచ్చి మీకు 111 అనమాట. అంటే 11 తులాలు వస్తుందండి. ఇది గ్లాస్ కాకుండానండి, గ్లాస్ లెస్ అయిపోద్ది. ఓన్లీ సిల్వర్ వచ్చి మీకు 11 తులాలు వస్తుంది. చూసారా, ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మధ్యలో గ్లాస్ కూడా మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మధ్యలో గ్లాస్ అదిగో చూసారా, మీకు ఇలాగా చూపిస్తున్నాను చూడండి. గ్లాస్ ఇది ప్లాస్టిక్ అది కాదండి, గ్లాసు. మధ్యలో ఇలా మీకు చిన్న దీపం అదే బౌల్లా వచ్చి కుందులా వస్తుందండి. కుందులా వచ్చి మధ్యలో ఒత్తి పెట్టుకోవడానికి అది మీకు పాయింట్ వస్తుంది అనమాట. అంటే ఇలా సైడ్ అది మనం మామూలు నార్మల్ దీపాలకు అనుకోండి పక్కనే ఇలాగా ఒత్తులు వేస్తాం. ఇది అలా కాదు, మధ్యలో మనకి ఒత్తు పెట్టుకోవడానికి చిన్న పాయింట్ ఇస్తాడు. ఇది గిన్నె వస్తుంది అనమాట అండి. అంటే దీపం కుందిలా వస్తుంది అనమాట. చూసారా, ఇలా వెనకాల మీకు స్క్రూ ఉంటదండి, అది ఓపెన్ అయిపోద్దండి. స్క్రూ ఓపెన్ చేసుకుని మనం మళ్ళీ క్లీన్ చేసుకున్నప్పుడు బౌల్ పెట్టేసుకోవచ్చు. అది మీకు ఏం ఆయిల్ అది ఏమి లీక్ అవ్వదండి, పైకి ఏం కనిపించదు, లోపలే మీకు అది స్క్రూ ఉంటదన్నమాట. దాంట్లో మీకు అంటే ఒత్తి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. అంటే మీకు వస్తుంది, మీకు రాదని కాదు, దీంట్లో ఎలా పెట్టుకోవాలన్నది మీకు నేను చేసి చూపిస్తున్నానండి చూడండి. ఇలా ఇందులో మీకు ఇందాక చూపించాను కదా ఒక పాయింట్, దాంట్లోకి ఒత్తి పెట్టుకుని మధ్యలో ఆ బౌల్లో పెట్టుకోవాలన్నమాట అండి. చూసారా, అలాగండి. మనకి ఇంక ఇది ఆరిపోవడం అలా ఏమి ఉండదండి. చూసారా, ఇలాగా పైకి ఒత్తి వస్తుంది అనమాట, మధ్యలో అలా పెట్టాలి. మనం ఆయిల్ వేసుకోవచ్చు. ఇంకా మీకు ఆయిల్ ఒకవేళ దీపం అవుతున్నప్పుడు ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చండి. ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మెయిన్గా ఇప్పుడు కార్తీక మాసం కదండి. కార్తీక మాసంలో మనం దీపం పెడతాం కదా, బయట తులసి కోట దగ్గర అది పెడతారు కదండి. ఎర్లీ మార్నింగ్ పెడతారు, మళ్ళీనేమో ఈవినింగ్ కూడా పెడతాం కదండి. అలాంటప్పుడు గాలి అది వేసినా కూడా మీకు ఏమీ ఆరిపోదన్నమాట దీపం. చూడండి, నేను మధ్యలో ఒకటి చూపిస్తున్నాను కదా మీకు. ఇది ఏంటనుకుంటున్నారు, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఆర్డర్ పెట్టమన్నారండి. అంటే వాళ్ళకి సూర్యుడు చంద్రుడు అవి కావాలంటండి. మనకి చెన్నై నుంచి ఫోన్ చేశారండి, తమిళనాడు నుంచి. వాళ్ళకి మనం పార్సిల్ పంపించామండి ఈ రోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నదండి. నాకు వాళ్ళు మెసేజ్ చేసి అమౌంట్ పంపించారండి. అప్పుడు నేను పార్సిల్ పంపించాను అనమాట. అదేనండి మీకు చూపించాను. ఇది చూసారా, మీకు కలిపేసి పెట్టేసాను చూసారండి. అది గ్లాస్ పెట్టేసి పైన పెట్టాను కదండి. మీకు లోపల కూడా ఏమి అంటే పొగ కానీ అలాంటిది ఏమీ ఉండదండి. పైన మీకు హోల్స్ వస్తాయండి, ఆ హోల్స్ లోంచి పొగ అది వెళ్ళిపోతుంది. చాలా నీట్ గా ఉంటదండి దీపం అయితేని. ఇది చూసారా, ఇందులో మీకు రెండో సైజ్ మాట. ఇది కూడా సేమ్ అంతే, ఇలా ఓపెన్ అవుతుంది. కింద బేస్ మాత్రం మీకు చిన్నగా ఉంటది అనమాట. ఇది కూడా గ్లాసేనండి. ఈ దీపం అయితే చాలా బాగుంటదండి, నాకు చాలా నచ్చుతుందండి ఇది. అంటే అది పర్పస్ బాగుంటది అనమాట. ఎందుకంటే మనం బయట పెట్టినప్పుడు అది గాలి తగిలి ఏమీ అవ్వకుండా ఇది అలా పెట్టేసుకుని మనం సేఫ్గా లోపలికి వెళ్ళిపోవచ్చు మాట అండి. ఇది వచ్చి 82 గ్రామ్స్ అండి. ఇది తక్కువ వెయిటే. మీకు ఇందాక స్క్రూ ఓపెన్ అవుతుందని చెప్తున్నాను కదండి, ఇదిగో ఇలా మాట. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. పెద్ద దీపానికి మీకు చెప్పాను కానీ ఓపెన్ చేయలేదు. ఇదిగో ఓపెన్ చేసుకుని ఇది ఇలా వచ్చేస్తుంది చూడండి, బౌల్ వచ్చేస్తుంది. అదిగోండి, మీకు బౌల్కి ఏమన్నా ఆయిల్ లీక్ అవుతుందేమో అని అనుకుంటారు కదా, ఇందాక మీరు చెప్పాను కదండి, అలా ఏమీ అవ్వదు. దానికి అలా అటాచ్ అయిపోయి ఉంటుంది అన్నమాట. మనం క్లీనింగ్ అది చాలా బాగుంటుందండి. ఇలా మళ్ళీ మనం క్లీనింగ్ అయిపోయిన తర్వాత పెట్టేసుకోవచ్చు అన్నమాట అండి. బాగుంటుందండి ఇదైతే, ఈ దీపం అయితే చాలా బాగుంటది. మన నార్మల్ దీపం అనుకోండి బయట పెట్టినా కూడా ఇది అవుతుంది కదండి, ఇది అనుకోండి సేఫ్గా ఉంటుంది అన్నమాట. అలా పెట్టేసుకుని తులసమ్మ దగ్గర కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కూడా అలా మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట, సేఫ్గా ఉంటుందండి. ఇది రెండు సైజులు మాత్రమే చూపిస్తున్నానండి మీకు, గ్లాస్ కదా ఇంక రెండు సైజులే చూపించానండి. బాగున్నది కదండి. ఇదిగో మీకు తులసమ్మని చూపిస్తున్నాను చూడండి. అంటే తులసమ్మ దగ్గర పెడితే ఎలా ఉంటది అసలు లుక్ అన్నట్టుగా మీకు తెలుస్తుంది కదా, దానికోసమని మీకు తులసమ్మ దగ్గర చూపిస్తున్నాను. తులసమ్మ చూసారండి ఎంత బాగున్నదో. ఏంటంటే కొంతమంది సిటీలో ఉన్న వాళ్ళకి తులసమ్మ ఉంటుంది, చాలా వరకు తులసమ్మ దొరకదు కదండి. వాళ్ళకి డైరెక్ట్ గా ఇంకెలాగా సిల్వర్ కొనేసుకుని దాన్ని ఆ లోపల పెట్టేసుకుని దాంట్లోనే అక్కడే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుంటారండి. అపార్ట్మెంట్స్ అలాంటి వాటిల్లో మనకి వీలు అవ్వదు కదండి, అలాంటప్పుడు ఇలాగా సిల్వర్ లో కొనేసుకుంటారు అన్నమాట. ఇది గోల్డ్ కోటింగ్ చూపిస్తున్నానండి మీకు. ఇది వచ్చి మీకు 130 గ్రామ్స్ ఉంటుందండి. స్టార్టింగ్ మనకి 150 గ్రామ్స్ నుంచి మీకు 10 గ్రామ్స్ వరకు ఉంటుందండి. లాస్ట్ లో 8 గ్రామ్స్ కూడా ఉంటుంది అన్నమాట అండి తులసమ్మ. మీకు గోల్డ్ చూపిస్తున్నాను అనమాట, సిల్వర్ చూపించలేదండి, గోల్డ్ చూపిస్తున్నాను. ఇది బాగుంటదండి, చాలా బాగుంటదండి. ఇప్పుడు కార్తీక మాసంలో బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు తులసమ్మ అంటే నార్మల్ టైంలో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కానీ ఈ కార్తీక మాసంలో అయితే ఈ 1 మంత్ కూడా మనం డైలీ తులసమ్మ దగ్గర దీపం పెడతాం కాబట్టి చాలా బాగుంటది. చూసారా గ్లాస్ లోంచి మీకు తులసమ్మ ఎలాగా ఆంతుందో చూసారండి. అదిగో చూసారా చిన్న గూడు అది ఇలా బాగా కనిపిస్తుంది కదండి. ఇంకో దీపం ఇలా పెట్టుకోవచ్చమాట. ఇప్పుడు కొంచెం ఇంకా పెద్ద సైజులు ఉంటాయి తులసమ్మ, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. దీపం కూడా ఇంకా చిన్నది ఉంటుంది, అప్పుడు కరెక్ట్గా సరిపోద్దండి. మీకు రెండు సరి అవ్వలేదు కానీ మామూలుగా చూపిస్తుంది అనమాట. చూసారండి, అలా పెట్టుకోవచ్చు అనమాట. రియల్గా అంటే మీకు చాలా బాగుంటుందండి. ఓకే అండి, మన వీడియో నచ్చిందండి మీకు? నచ్చిందని అనుకుంటున్నానండి నేను. మన వీడియో ఇది పేరేంటంటే కార్తీక దీపం అన్నమాట. చూసారా, నచ్చింది కదండి మీకు. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.